Hello అందరికీ karthika pournami శుభాకాంక్షలు. karthika pournami నాడు మనం వెలిగించే 365 ఒత్తులకు ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఆ కారణం ఏమిటంటే, మహాశివుడైన పరమేశ్వరుడు ఏమన్నాడంటే, మీరు సంవత్సరం అంతా మీ ఇంట్లో నాకు దీపారాధన చేసినా చేయకపోయినా ఈ karthika pournami నాడు నాకు 365 ఒత్తులతో, అంటే మనకు సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కాబట్టి ఆ 365 రోజులు 365 ఒత్తులుగా karthika pournami నాడు మీరు నాకు దీపారాధన చేసినట్టయితే, మీరు సంవత్సరంలో మీరు నాకు పూజ చేసినా చేయకపోయినా ఈ 365 ఒత్తులతో మీరు నాకు 365 రోజులు పూజ చేసిన వాటితోటి సమానం అని చెప్తాడనమాట. అంతేకాదు, ఈ 365 ఒత్తులు వెలిగించడంలో మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా శివుడు తొలగిస్తాడట. సో అందరూ ఈ karthika pournami నాడు 365 ఒత్తులు నెయ్యితో తడిపి మనం దీపారాధన చేసినట్టయితే తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా తొలగిస్తాడట. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర పార్వతీపతే.